ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఈరోజు శుక్రవారం, తారీఖు జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఆనందాది యోగం, మఖ నక్షత్రం, కాలయోగం, ఫలితం అవమానం. పుబ్బ నక్షత్రం, సిద్ధియోగం, ఫలితం ధనప్రాప్తి. సాధారణ శుభ సమయాలు ఉదయం ఆరు నలభై నుంచి ఏడున్నర వరకు, పది ఇరవై నుంచి పదిన్నర వరకు, మధ్యాహ్నం పన్నెండు పది నుంచి పన్నెండు ముప్పై ఐదు వరకు, ఒకటి పంతొమ్మిది నుంచి మూడు వరకు, నాలుగు నలభై ఎనిమిది నుంచి ఐదు నలభై నాలుగు వరకు, ఆరు నలభై ఎనిమిది నుంచి రాత్రి పది వరకు, ఇంకా రాత్రి పన్నెండు పది నుంచి ఒకటి పదిహేను వరకు, అలాగే తెల్లవారుజాము రెండు ఇరవై నుంచి ఆరు నలభై వరకు. ఈ సమయాలను మీ యొక్క ప్రదేశాలు కాలమానాన్ని బట్టి సవరించుకొని ఉపయోగించుకోవాలి. శుక్రవారం నాడు అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తారు. మూడు రూపాలలోనూ ఆరాధించవచ్చు అమ్మను. అటు సరస్వతి, లక్ష్మి, పార్వతి, దుర్గ. అయితే ఈ రోజు ఉన్న నక్షత్రాలను బట్టి దుర్గాదేవిని స్తుతిస్తే ప్రత్యేక ఫలితం ఉంటుంది. కాబట్టి మీ మీ సమయాన్ని బట్టి దుర్గాదేవికి సంబంధించినటువంటి లలితా సహస్రనామాలు కానీ మరి ఇతరమైనటువంటివి కానీ చేయండి. స్తోత్రాలు, స్తుతి. అవి చేయలేకపోతే కేవలం ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అనేటటువంటి నామాన్ని ఎంతసేపు మీరు జపం చేయగలిగితే అంతసేపు చేయండి. ఫలితం తప్పకుండా ఉంటుంది. ఏకాగ్రత, చిత్తశుద్ధి, భక్తి ముఖ్యం. దుర్గాదేవిని, ఆ లలితాంబికను ఒక పద్య రూపంలో చక్కగా మనం కీర్తిద్దాం.
వికచాంబోరుహ నేత్రయుగ్మా సురభి విశ్వేశ్వరీ పార్వతీ అకలంకంబగు నీదు దివ్యమూర్తిని మదిన్ ధ్యానించదన్ నిత్యము సకలేచ్ఛప్రదా. వందనంబులు సహస్రంబు వందనంబులు సహస్రంబు ఓ విశుద్ధాత్మిక కరుణావార్నిధి కల్పభూజా లలితా కామాక్షి కామేశ్వరీ.
సుభాషితం. నా ద్రవ్యే నిహితా కాచిత్ క్రియా ఫలవతీ భవేత్ న వ్యాపారశతే నాపి శుకవత్ పాఠ్యతే బకః. ఆ ఆ. అయోగ్యమైన వస్తువు ఎడ చేసిన క్రియ ఎంత ప్రయత్నవంతమైనను ఫలవంతము కానేరదు. ఎన్ని ప్రయత్నములు చేసినను కొంగను చిలుకవలె పలికింప వీలు కాదు. ఉపయోగము లేని పని ఎంత ప్రయత్నము చేసినా ఫలితము ఉండదు.